మేషరాశి వారికి ఈ వారం ఆర్థిక అంశాలు అంతంత మాత్రంగా ఉంటాయి. రాబడి తక్కువగా ఉంటుంది, ఖర్చు అధికంగా ఉంటుంది. ఉద్యోగంలో చిన్నపాటి చికాకులు ఏర్పడే అవకాశం గోచరిస్తోంది. వ్యాపారం కూడా స్థిరంగా మీరు నిర్ణయించుకుంటే చేయగలుగుతారు. ఏదో ఆదరాబాదరగా వచ్చి పని చేద్దాం, వ్యాపారం తర్వాత చూసుకుందాం లేదా సగం చూసుకుందాం అన్నట్లయితే ఇబ్బంది పడే అవకాశం గోచరిస్తుంది. అలా అయితే వ్యాపారం ప్రారంభించకుండా ఉద్యోగం చేసుకోవడం బెటరు. అదేవిధంగా ఉద్యోగంలో కూడా స్థిరత్వం అనేది చాలా తక్కువగా ఉంటుంది. వచ్చిన అవకాశాలు చేజారిపోవడం, ఉన్న అవకాశాలని వదులుకోవడం ఇటువంటివి జరుగుతుంటాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి కొంతవరకు ఆశాజనకంగా ఉంటుంది. భగవతి అనుగ్రహం వల్ల అనుకునే కొన్ని పనులు నెరవేరుతాయి. ఇంట బయట ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. అయితే ఎన్ని ఉన్నా కూడా ఏదో ఒక వెలితి అనేది వీరికి ఏర్పడుతుంది. భవిష్యత్ ఎలా ఉంటుంది, భవిష్యత్ కార్యాచరణ ఏమిటి, ఎలా చేస్తే బాగుంటుంది, ఎలా ఎదగాలి, మనకి మనమే ఓన్గా పైకి రావడం కోసం ఎంతవరకు కృషి చేయాలి అనే పరి పరి విధాలుగా ఆలోచనలు ఎక్కువ ఉంటాయి. ఇంకా హైయర్ స్టడీస్ చేద్దామన్నా, లేదంటే వ్యాపారాన్ని ఇంకా అభివృద్ధి మీద ముందుకు తీసుకెళ్దామన్నా, ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేద్దామన్నా, లేదా ఉన్న ఉద్యోగంలోనే మానేసి కొత్త ఉద్యోగం లేదా విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు మీద దృష్టి సారించడం, ఇటువంటి వాటి మీద పరి విధాలుగా ఆలోచన విధానం మారుతూ ఉంటుంది. లాభస్థానంలో రాహు అంత బలంగా లేరు వీరికి. ఒక రూపాయి వచ్చిందంటే 30 రూపాయలు ఖర్చు ఉంటుంది. ఒకసారి డబ్బులు కూడా రావు. అయితే ఒకటి ఏదైనా సరే మన గోచారాన్ని బట్టి ఉంటే మిగతాది మన జాతకాన్ని బట్టి ఉంటుంది. కొంతమందికి అందరికీ బాగుంటే కొంతమందికి బాగుండదు. అలా అని చెప్పేసి ఇప్పుడు నేను చెప్తున్న రాశిఫలాలు నాకు ఇలాగే ఉంటుంది లేదా తప్పు అనేది కాదండి. ఇది ఏదైనా సరే భగవత్ సంకల్పం ప్రకారం వారఫలాలు చెప్పడం జరుగుతుంది. దాంట్లో కొంతవరకు మనకు వర్తిస్తాయి, కొంతమంది వర్తించవు కూడా. వర్తించినంత మాత్రాన ఇది తప్పు అని కాదండి. కాబట్టి ఏదైనా వాళ్ళ జాతక విశ్లేషణ బట్టి ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మీ జాతక విశ్లేషణ కోసం 7731881113కి సంప్రదించండి. జాతక వివరాలు పరిశీలించడం జరుగుతుంది. అదేవిధంగా భూ సంబంధించిన విషయ వ్యవహారాలు, కోర్టు సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూల పడతాయి. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయతో దీపారాధన చేయడం, కుదిరితే ఏకాదశి రుద్రాభిషేకం చేయించుకోవడం చెప్పదగిన సూచన. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగానే ఉంది. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు కాస్త నిదానంగా ఉంటాయి. రావాల్సిన బెనిఫిట్స్ కూడా నిదానంగా ఉంటుంది. పై చదువుల కోసం చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి కలిసి వస్తాయి. విదేశాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. ఉద్యోగరీత్యా, చదువు రీత్యా చిన్న చిన్న ఆటంకాలు ఉంటాయి తప్ప తదుపరి మిగతావన్నీ బాగానే ఉంటాయి కాబట్టి వాటి మీద ఎక్కువ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. వివాహాది శుభకార్యాల విషయం ఒక కొలిక్కి వస్తుంది. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కాలం అనుకూలంగా ఉంది, మంచి సంబంధం కుదురుతుంది. అదేవిధంగా సంతానం సంబంధించిన విషయ వ్యవహారాలు కూడా ఒక శుభవార్తను వినగలుగుతారు. ఎన్నో సంవత్సరాల నుండి సంతానం లేక ఇబ్బంది పడుతున్నవారు కూడా ఈ కార్తీక మాసంలో ఈ వారంలో ఒక మంచి శుభవార్త వినే అవకాశం గోచరిస్తోంది. అదేవిధంగా నూతన గృహ కళ అనేది నెరవేరుతుంది. స్పెక్యులేషన్స్కి దూరంగా ఉండడం, ఏదైనా మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించడం, పై స్థాయి ఉద్యోగస్తులు కానీ కింద స్థాయి ఉద్యోగస్తులైనా సరే మనం మాట్లాడే మాట కరుకుగా ఉంటుంది, కానీ జనాలు అర్థం చేసుకునే విధానం ఇంకో రకంగా ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించడం చెప్పదగిన సూచన. ఈ రాశి వారికి ఏలినాటి శని నడుస్తోంది. ఏలినాటి శనిలో కూడా వ్యయంలో శని మధ్యస్థ ఫలితాలు ఇస్తారు. అదేవిధంగా రాశ్యాధిపతి అష్టమాధిపతి అయిన కుజుడు అష్టమంలో ఉన్నారు. సప్తమాధిపతి అయిన శుక్రుడు సప్తమంలో ఉన్నారు రవితోటి. భార్యాభర్తల మధ్య చిన్నపాటి విభేదాలు వచ్చే అవకాశం కూడా లేకపోలేదు. వాటి విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయతోటి, అదేవిధంగా కార్తీక సోమవారం నాడు ఒక సోమవారం నాడు 365 ఒత్తులు, కొంతమంది అందరికీ కలిపి ఒకటి వెలిగిస్తారు. మన ఇంట్లో ఎంతమంది ఉంటే అంత, భార్య భర్త పిల్లలు అందరు కలిపి తలా ఒకటి 365 ఒత్తులు వెలిగించి వాళ్ళ పేరు, నక్షత్రం, గోత్రనామాలతోటి చెప్పి సోమవారం నాడు సూర్యోదయం ముందే ఈ కార్తీక దీపం వెలిగించడం వల్ల ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు అన్నీ ఆ పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడు. ఈ కార్తీక మాసంలో చేసే పూజలు ఏవైతే ఉన్నాయో మన సంవత్సరం పొడుగునా చేయకపోయినా ఈ కార్తీక మాసంలో చేసే పూజ చాలా విశేషమైనది. ప్రతిరోజు ఉదయం సాయంత్రం కార్తీక దీపం పెడితే చాలు, ఇంకేం అవసరం లేదు, పరమేశ్వర అనుగ్రహం ఉంటుంది. ఈ శివకేశవుల ప్రీతికరమైన మాసం కార్తీక మాసం కాబట్టి ఈ కార్తీక మాసంలో కార్తీక దీపం పెట్టండి, మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా నరదిష్టి అధికంగా ఉంది, కాలభైరవ రూపం మెడలో వేసుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 4, కలిసి వచ్చే రంగు ఎల్లో. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు బుధవారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.